అఖండ భారీ బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకుంది. కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకు ఓటేయండి, గెలిపించండి, కొడుకును గెలిపించండి. ఆరో వార్డు కానీ రమేష్ వస్తాడు.
గుర్తుకే కత్తెర గుర్తుకు గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. గొల్పేల్ గొల్పేల్ సంపద గారి నాయకత్వం, గొల్పేల్ సంపద గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్.
పెళ్ళి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి సర్పంచ్ బరిలో ఉన్నాను. దండపల్లిలో అభివృద్ధి కోసము పాటుపడుతూ పేద ప్రజలందరికీ న్యాయం చేస్తూ ఈ ఊరి అభివృద్ధి చాలా వెనుకబడిపోయింది. దీనికోసం నాకు పొన్నం ప్రభాకర్ అవకాశం ఇచ్చారు, గ్రామ ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం సద్వినియోగం చేసుకొని ఈ ఊరిని బాగుపరచాలని ముందుకు వస్తున్నాను. దానిలో భాగంగానే అందరూ నా వెన్నంటూ ఉండి ఈ అభివృద్ధి బాటలు నడుస్తున్నారని దీనికోసం నేను పూర్తి స్థాయిలో విలేజ్ డెవలప్ కోసమే ఆలోచించి పనిచేస్తానని చెప్తున్నాను. విలేజ్లో సీసీ రోడ్లు లేవు, కమ్యూనిటీ హాళ్ళు లేవు, రాకపోకలకి చాలా ఇబ్బంది అవుతుంది. బావుపేట నుండి కందల్లో డబుల్ రోడ్డు కావాలి, లేకపోతే దండపల్లికి రోడ్డు కావాలి. దానిలో భాగంగానే ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి ఇంకా ఇల్లు రాలేదు. ఇళ్ళ కోసం కూడా ప్రయత్నం చేస్తానని నేను మీ ముందుకు వస్తున్నాను.
మీ పేరు, మీ గుర్తు.
నా పేరు గొలిపల్లి సంపత్, దండపల్లి విలేజ్. నా గుర్తు కత్తెర గుర్తు.